బీజేపీతో కలవడంతో వాళ్ళు ఖచ్చితంగా వ్యతిరేకించరా? ఆ ఓటు బ్యాంకు ఇటు బీజేపీకి వెళ్ళక ఇటు టీడీపీకి వెళ్ళక ఏ నోటాకో పోతుందేమో అనేది అది ఎంతవరకు కరెక్ట్?
అంత సీన్ ఏముండదండి, అవన్నీ ఊహాజనితం తప్పించి ఏముండదు.
ఉమ్,
ఇప్పుడు ఈ చదువుకున్నటువంటి వాళ్ళు అందరూ చదువుకున్నోళ్లే, వీళ్ళకి తెలుగుదేశానికి ఉన్నోళ్ళు చదువుకున్నోళ్ళే, వైసీపీకి ఉన్నోళ్ళు చదువుకున్నోళ్లే.
ఉమ్, ఉమ్.
కాకపోతే వాళ్ళల్లో ఇవన్నీ ఊహాజనితమైనటువంటిది. నిజంగా అట్లాంటి ఒక ఆల్టర్నేటివ్ ఓటు ఉంటే క్రిందటిసారి తేలిపోయేది కదా.
కిందటిసారి మరి బీజేపీ కంటే నోటాకి ఎక్కువ ఓట్లు పడ్డాయి కదా.
అవును, నోటా ఎందుకని బీజేపీ వాళ్లే వైసీపీకి వేశారు కాబట్టి చంద్రబాబు మీద కోపంతో.
ఉమ్, ఉమ్, ఉమ్,
అట్లాగే 6% పవన్ కళ్యాణ్కి ఎందుకు పడ్డాయి?
ఉమ్,
అది కూడా బీజేపీ అదే వైసీపీకి వేశారు చంద్రబాబు మీద కోపంతో వాళ్ళు.
ఉమ్, ఉమ్,
ఇది ఈ వీళ్ళ పొత్తుని యాక్సెప్ట్ చేసేటటువంటి ఇదే ఉంటుంది. కానీ హోదా వస్తే ఏమొస్తుంది, హోదా రాకపోతే ఏమొస్తుంది, ఒకటి కళ్ళెదురుగుండా హోదాకి ఆస్కారం కనబట్టలేదు, చదువుకున్న వాళ్ళే కదా వాళ్ళకి.
ఉమ్, ఉమ్. అవును అవును.
కాబట్టి మళ్ళీ మోడీనే వస్తాడు, హోదా అసలు ఎట్టాగు రాదు.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు బాబు అయితే కనుక సెటరేట్ చేస్తాడు.
ఉమ్,
ఏది ఇప్పుడు jagan బోల్డ్ అని సంక్షేమాలు ఇస్తున్నాడు, బాబు ఇవ్వడని వాళ్ళు నమ్ముతారు.
ఉమ్,
వాళ్ళ నమ్మకాన్ని క్రిందసారి నిరూపించారు కదా ఆయన, ఏదైతే సంపూర్ణ రుణమాఫీలు ఇట్లాంటివి చేయకుండా.
ఉమ్, ఉమ్,
కాబట్టి అట్లాగే ఇప్పుడు కూడా అర్హుల్ని ఇప్పుడు కోటి యాజ్ పర్ సెంట్రల్ గవర్నమెంట్ లెక్క ప్రకారం 85 లక్షల మంది పేదవాళ్ళు, 85 లక్షల కుటుంబాలు అంటే పేద కూడా.
ఉమ్.